హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. కానీ నిన్న ఒక సిచువేషన్ జరిగింది. కానీ నేను అప్పుడే సంవత్సరం నుంచి ఈ ఏరియా వచ్చి సంవత్సరం నుంచి నేను నెలకే సెలవుకి ఎప్పుడు వెళ్ళేదాన్ని. నేను వెనకాల కారు ఆపుతాం కానీ చేతం కానీ తెలియలేదు. కానీ 2 నెలల నుంచి నా వెనకాల కారు ఫాలో అవుతుంది. అయితే ట్యాక్సీ వాడు అయితే కాదు, కోవిటోళ్ళ కారు కాదు, మరి ఎవరన్నది తెలియదు. కారు కనిపెట్టి కోవిటోళ్ళదే పెద్ద కారు. అయితే కరెక్ట్గా మొన్న నెలలోనూ అదే జరిగింది. నేను ఎప్పుడు వెళ్తున్నానో అప్పుడే నన్ను ఫాలో అవుతున్నారు. నాకైతే తెలీదు, మరి నేను వస్తున్నానని తెలిసిందో అని కానీ ఏంటన్నది నాకైతే నిజంగా దేవుడి సాక్షిగా తెలీదు. అలాడికి ఒకసారి అడ్డం కొట్టారు, నేను కసురుకుని వెళ్ళిపోయాను. మొన్న నెలలోనూ అయిపోయింది. కారు మాలే తీసుకెళ్తాను అయ్యానంటే నేను ఎక్కడ నేను ట్యాక్సీ ఎక్కుతానని నేను వెళ్ళిపోయాను ముందు నెలలో. అయిపోయింది. మళ్ళీ నిన్నడుతుంటే అడ్డం కొట్టారు. నేను లోన మనసున్నదని అనుకోలేదు నేను, ఓన్లీ డ్రైవర్ అని నేను కసురుకున్నాను, వచ్చేసాను. వచ్చేసాక మళ్ళీ నా వెనకాల ఫాలో అయ్యారు. నా వెనకాల ఫాలో అయ్యి నేను చెట్లు ఉంటే అక్కడ కారు ఎక్కుతానికి పార్క్ కాడ ఆగి నేను ట్యాక్సీ ఎక్కితే చూశాను. ట్యాక్సీ వాడు ఈ కారుని చూసి ఫాలో అయ్యి ట్యాక్సీ వాడు ఎదురు ఆగాడు. ఇలా వెనకాల ఆగి వింటున్నాడంట. నేను లోపలికి ఇది కారు డోర్ తీస్తుంది. కారు డోర్ తీసినోడికి వెనకాల కారు వచ్చేసి హార్న్ కొట్టేస్తున్నాడు. హార్న్ కొట్టేస్తుంటే సర్లే అయితే అని హార్న్ కొడుతున్నారు కదా అని నేను కారు వస్తుంది కారు వస్తుంది అన్నాను. కారు వస్తుంది అని లోడికి ఈ కారు వెళ్ళిపోయింది. కానీ కారు డోర్ తీసి తీసుకెళ్తానికి గమ్ముని నాకు కొంచెం ఏముంది, తీసుకెళ్తాను ఒక ఆడదే కదా తీసుకెళ్తాను అన్నది కదా అని అంటే తీసుకెళ్ళిపోతే మళ్ళీ మనము ఏమో తెలియదు కదా. దేవుడు వెనకాల కారు పంపి హార్న్ కొట్టినట్టున్నాను. ఏముంది, నేను గేలా నేను తీసుకెళ్తాను రా మాలియాకి, నేనేం చేయను అని వెళ్ళిపోతే ఇంకంతే సంగతి కదా. ఆ అబ్బాయి వేసుకుని కద్దాం కావాలి కదా, నేను తీసుకెళ్తాను చేస్తాను అని అంటే రెండు సార్లు వెనకాల తిరిగింది నిన్న. మొన్న ఒకసారి, మొన్న అలాగే, మొన్న అయితే వెనకాల మనిషి లేదు, డ్రైవర్ అక్కడే. కానీ చాలా అదృష్టం, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా కనపడితే ఇదిగా కొయ్యటాలనుకున్నాం, కొయ్యటాలు అయితే కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ నాకెందుకో నిన్న చాలా బాధ వేసుకొచ్చింది. ఫ్రెండ్ బర్త్డే అని వెళ్ళాను కానీ వెళ్ళాను కానీ చాలా దడ తగ్గలేదు, చాలా భయం వేసింది. ఏంటంటే నా మీద నా ఫ్యామిలీ ఆధారం ఉంది. నేను దానికోసం నేను చాలా నా బిడ్డలు ఏమైపోతారు అనుకున్నాను. నేను ఏమైనా అయిపోతే కేవలం నా బిడ్డల కోసమని నేను ఇంత దూరం వచ్చాను అనుకున్నాను. దేవుడు నన్ను చాలా దాటిచ్చాడు. తెలియదు కదా, ఏమైనా అయితే కోయటోళ్ళకి తెలియదు, చాలాకెళ్ళింది కదా అని అనుకుంటారు, మనం ఏం జరుగుతుందని అని అనుకోరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ నాకు కొంచెం చదువుకోపోయినా తెలివి ఉంది కాబట్టి నేను ఎదరికెళ్ళాను. నాలో అయితే చదువు అయితే లేదు, చదువుకోలేదు కాబట్టి తెలివి ఉంది కాబట్టి నేను ఎదిరికించి ఎదరికెళ్ళాను. కానీ దేవుడు నన్ను కాపాడ్డాడు. సరే అండి, ఎందుకంటే మీ అందరికీ తెలియాలని నేను వీడియో చేశాను అనమాట.